విద్యార్థుల తల్లిదండ్రులు ఐక్యం కనుక అయినట్లయితే మనకు తెలుసు, గడ్డిపోచ ఒంటరిగా ఉంటే బలహీనమైనది. ఒక గడ్డిపోచకు ఇంకో గడ్డిపోచ తోడైతే కాస్త బలం పెరుగుతుంది. దానికి ఇంకా కాస్త బలం పెరిగినట్లయితే మనం ఏనుగులనే బంధించేటువంటి తాళ్లను తయారు చేసినటువంటి వ్యక్తులం మనం. అంటే మన ఐక్యత మనకు తెలియట్లేదు. మనం ఐక్యంగా ఉన్నామనంటే ప్రైవేటు పాఠశాలల మీదకి ఎందుకు వెళ్ళాలి? మీ పిల్లవాడిని తీసుకొని వచ్చి ప్రభుత్వ పాఠశాలలో చేర్చి వారానికి ఇద్దరు ముగ్గురు వచ్చేసి, వారానికి రోజుకో ఇద్దరు ముగ్గురు ఆ పాఠశాల ఆవరణలో ఇట్లా తిరుగుతూ ఉండండి. మీ విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య ఎందుకు అందదు? ఇవాళ ప్రైవేట్ స్కూల్ ఇచ్చేటువంటి విద్యలో ఏమున్నది? గవర్నమెంట్ స్కూల్ ఇవ్వలేనటువంటి విద్య ఏముంది? ఇవాళ నేను ఒకటి అడుగుతున్నాను, నేను ప్రజలకు సూటి ప్రశ్న అడుగుతున్నాను. ఒక పాఠశాలలో వంద మంది పదవ తరగతి విద్యార్థులు రాస్తే అందులో ఒక ఐదుగురో పది మందో ఏది ఐదు వందల పైన మార్కులు దాటుతూ ఉన్నారు. మరి మిగతా ఎనభై మంది విద్యార్థులు కూడా అంతే ఫీజు చెల్లించిండ్రు కదా. మరి ఆ తల్లిదండ్రులకు కూడా అంతే న్యాయం జరగాలి కదా. మరొక పది మంది మందికి మాత్రమే ఐదు వందల పైన మార్కులు దాటి ఐదు వందల అరవై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల తొంభై, ఆరు వందలు, టెన్ బై టెన్. మరి మిగతా ఎనభై మంది విద్యార్థుల తల్లిదండ్రులు ఏమైనట్టు? వాళ్ళు ఫీజు చెల్లించలేదా? మరి వాళ్ళకి ఎందుకు అందించలేకపోయినారు ఈ కషాయాన్ని వాళ్ళు? మా ప్రభుత్వ ఉపాధ్యాయులు అయితే అందించలేకపోయినారు, కానీ ప్రభుత్వ పాఠశాలలు ఈ ఎనభై మందికి ఎందుకు న్యాయం చేయలేకపోయినాయి? వాళ్ళు కూడా లక్ష రూపాయలు కట్టినట్టే కదా. పది మంది కట్టినట్టు లక్ష లక్ష, మిగతా ఎనభై మంది కూడా లక్ష లక్ష కట్టినట్టే. మరి ఇంత ఎక్కువ శాతం ఫీజు కట్టినటువంటి మిగతా ఎనభై మంది పిల్లల తల్లిదండ్రులు నాకెందుకు రాలేదు నా కొడుకు అని చెప్పి ఎవరన్నా ప్రశ్నించినటువంటి దాఖలాలు ఉన్నాయా?
లేవు.
ఎందుకు ప్రశ్నించలేదు? మరి ఏమైంది? ఆ వ్యవస్థ బాగా నిన్ను డాక్టర్ను, ఇంజనీర్ను, యాక్టర్ను చేస్తా అని ప్రకటనలు గుప్పించింది కదా, మరి ఏమయ్యింది? ఎందుకు ప్రశ్నించలేకపోయింది? మరి అటే వెళ్లకుండా మా ప్రభుత్వ పాఠశాలలలోకి వచ్చి నీకు మేమిస్తున్నటువంటి పన్నేతర ఆర్థికం ద్వారానే మీ జీవనం కొనసాగుతూ ఉంది, మా పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య అందించండి అని చెప్పి డిమాండ్ చేయండి. ప్రభుత్వ పాఠశాలల్లో ఎందుకు మీకు విద్య అందదు? ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో చెప్తున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరు? ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు సాధించినటువంటి విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కాదా? ఇది కాదు అని చెప్పమనండి. ఇవాళ ఈ రోజులలో ఎవరన్నా పెట్టుకుంటే పెట్టుకున్నారు కావచ్చు ప్రైవేట్ వాళ్ళని, కానీ వీళ్ళ ప్రారంభ దశలో వీళ్ళ పునాదిని బలోపేతం చేయడానికి సహకరించినటువంటి వాళ్ళు ఎవరు? మా ఉపాధ్యాయుల ద్వారా కాదా? మరి ఇవాళ మా ఉపాధ్యాయులను ప్రజలు ఎందుకు చీత్కరిస్తూ ఉన్నారు? మా ప్రభుత్వ పాఠశాలలపైన ప్రజలకు ఎందుకు మక్కువ లేదు? అంటే వాళ్ళ పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించలేమనేటువంటి భరోసా లేదా? వాళ్ళ ప్రాంతంలోనే ఉంటాం కదా, వాళ్ళతోనే తిరుగుతూ ఉంటాం కదా, ఎందుకు వాళ్ళ పిల్లల్ని పంపించి మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తలేరు, మమ్మల్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? ఒక రేషన్ షాప్ వద్ద నాలుగు గంటలకు వెళ్ళి సంచి లైన్లో పెడుతున్నావు, చెప్పు లైన్లో పెడుతున్నావు, అవసరమైతే నిలబడుతూ ఉన్నావు. అంతకంటే అధ్వానమైందా ఈరోజు ప్రభుత్వ పాఠశాల? నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏం తక్కువైంది ప్రభుత్వ పాఠశాలలో? ఎందుకు నాణ్యమైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, ఎందుకు పనిచేయరు? ఒక వ్యవసాయంలో ఒక పది మంది కూలీలు అవసరం ఉన్నదని ఇవాళ పది మందిని పిలిపిస్తే రేపు ఐదుగురికే పని ఉంది అని అంటే అక్కడ విచక్షణ కోల్పోయి ఏం చేస్తావు? వాళ్లకు తెలియకుండానే వాళ్ళ ఇంటికి పోయి ఓ సూరయ్య సారయ్య అల్లయ్య మల్లయ్య మీరు ఐదుగురు రానని చెప్పి వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టొస్తున్నావు కదా. అంతకంటే దిగజారిందా మా ప్రభుత్వ పాఠశాల? అంతటి విచక్షణ కలిగినటువంటి తల్లిదండ్రి ఇవాళ ఏ పాఠశాలను ఎన్నుకోవాలి, ఎక్కడ నాణ్యమైన విద్య లభిస్తుంది అనేటువంటి తెలివి లేనోడని అంటున్నారా? సంఘటితం అవ్వండి, ఎక్కడైనా న్యాయం జరుగుతుంది, ఖచ్చితమైనటువంటి న్యాయం లభిస్తుంది, కాలం దానికి నిర్ధారిస్తుంది. ఎవరో దోపిడీ చేస్తున్నారనేటువంటి అపవాదు పక్కకు పెట్టండి, ఆ దోపిడీని అరికట్టడానికి అందరు ఏకమవ్వండి. ఎందుకు మీకు దోపిడీ నివారింపబడదో చూద్దాం. ఇది అంటే నేను అధికారిక విధానంలో చెప్పడం కాదు, అంటే నేను కూడా ఒక తల్లి తల్లిదండ్రిగా, నేను కూడా ఒక పేరెంట్గా మాట్లాడుతున్నటువంటి మాటే. నాకు పిల్లలు ఉన్నారు, నేను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివించుకున్నాను ఐదు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు. మా పిల్లలు కూడా చదువు వస్తుంది, వాళ్ళ మా పిల్లలు కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఎందుకు ఉండకూడదు? ఎందుకు మనం ఉన్నటువంటి అవకాశాన్ని వాడుకోకూడదు? ఉచితాలంటే పరిగెడతాము. ఇప్పుడు చూడండి బస్సులు, ఉచిత బస్సు అంటే అసలు మనం మనలాంటి వాళ్ళు వెళితే కాలు పెట్టడానికి కూడా జాగ దొరకదు. మరి ప్రైవేటు పాఠశాలకి ఏమైంది? అంతకంటే అధ్వానం అయిపోయిందా? మీరు రావచ్చు కదా ప్రైవేట్ పాఠశాలలు పిల్లల్ని పంపించు, మన ఏది మన ప్రభుత్వ పాఠశాలల పిల్లల్ని పంపించి మాపై మీరు పర్యవేక్షణ చేయొచ్చు కదా. ఏ అధికారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? మీ ఊళ్ళోనే బడి ఉంది, మీ ఊళ్ళోనే పిల్లలు పంపించేసి అక్కడ పంతులతో చూ మాట్లాడండి, పనిచేయనటువంటి పంతుల మీద ఫిర్యాదులు చేయండి. మీకు ఆ హక్కులు ఉన్నాయి, అవి వాడుకోవట్లేదు. కానీ మేము ప్రైవేటుకు పంపించేస్తే విద్య వస్తుంది అనేటువంటి ఒక గుడ్డి నమ్మకంతో వెళుతున్నారు. ఒక పది మంది లబ్ధి చేకూరుతున్నారు, ఎనభై మంది నష్టపోతున్నాం అనేటువంటిది లేదు. మా దగ్గర కూడా వస్తున్నాయి, మా దగ్గర కూడా ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఇరవై, టెన్ బై టెన్ ప్రభుత్వ పాఠశాలలు కూడా వస్తున్నాయి. ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో టెన్ బై టెన్ వచ్చినటువంటి విద్యార్థులు ఎంతమంది లేరు ట్రిపుల్ ఐటీలో? మీరు ఇటుకాలపల్లి ఊళ్ళోంచి వెళ్ళండి, కనీసం ఒక పది మంది వెళ్తారు.
పది మంది ఖచ్చితంగా వెళ్తారు. నేను ఎనిమిది సంవత్సరాలు పనిచేశాను, పది నుంచి ఎక్కువనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఒక్కళ్ళు ఇద్దరు ఖచ్చితంగా పంపించగలిగాను. నేను ఎనిమిదిన్నరకు పాఠశాల ప్రారంభించేది. ఒక్కళ్ళిద్దరు మినహాయిస్తే ఆ ఆవాస ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా నా దగ్గరికి వచ్చేళ్ళు. నేను ఎనిమిదిన్నర నుంచి ఐదున్నర దాకా పాఠశాల నడిపించాను. ప్రతి ఉపాధ్యాయుని కూడా మమేకం చేసుకున్నాను. ఇవాళ పాఠశాల అనగానే మీరు ఇటుకాల పెళ్ళికి వెళ్ళంటే ఒక చరిత్ర కనిపిస్తుంది అక్కడ. అంటే ప్రభుత్వ పాఠశాలను మనం సద్వినియోగం చేసుకోగలిగే తత్వం మన దగ్గర ఉండాలి. నేను ప్రజలకు వేడుకునేది ఏంటంటే, అనవసరంగా దోపిడీకి లోనవుతున్నా అనేటువంటిది పక్కకు పెట్టేసి మా ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని పంపించండి. మీకు సరి అయిన విద్య రాదు, చెప్తలేరు అని అంటే నేను బాధ్యత వహిస్తాను. నేను ప్రతి పాఠశాలను తిరుగుతూ ఉన్నాను, ప్రతి ఉపాధ్యాయుడితో మాట్లాడుతూ ఉన్నాను. పేద ప్రజల పిల్లలకు నాణ్యమైన విద్య అందేటువంటి సహాయ సహకారాన్ని ఖచ్చితంగా నేను అందించాను.